సప్తమీ తిథౌ అష్టవర్ష బాల బుద్ధి సమృద్ధిం జ్ఞాన విజ్ఞానమూలాం మూల నక్షత్ర సంభూతాం శారదాం శారదాం స్వయంభువ దేవీం shambhavi సప్తమీ తిథౌ అష్టవర్ష బాల shambhavi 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 ఉపాసే సముపాసే. ఆశ్వయుజ శుద్ధ సప్తమి అనగానే మనకి గుర్తొచ్చేది మూలా నక్షత్రం. ఏమిటి ఈ మూలా నక్షత్రం యొక్క ప్రాశస్త్యం అంటే, మనము పిల్లల చేత చక్కగా సరస్వతీదేవికి తెల్లని పుష్పాలతో చక్కగా వాళ్ళకి తెల్లని శ్వేతవస్త్రం ధరింపచేసి తెల్లని ప్రసాదాన్ని నైవేద్యం పెట్టి సరస్వతీ పూజ చేయిస్తాం. ఎందుకంటే వాళ్ళకి జ్ఞానవృద్ధి కలుగుతుందని. ఈ shambhavi కూడా ఈరోజు ఆవిడ 8 సంవత్సరాల బాల శాంభవిగా అవతరించి మనలో బుద్ధిని సమృద్ధి చేయడానికి, మనలో జ్ఞానమూలాల్ని పెంచడానికి, జ్ఞానాన్ని ప్రసాదించడానికే కేవలం జ్ఞానప్రదాయిగా, జ్ఞానప్రదాతగా, జ్ఞానప్రదాయినిగా సరస్వతిగా ఆవిర్భవిస్తుంది. అయితే ఈ shambhavi సరస్వతీ నమోస్తుతే శారదే విద్యాప్రదే మామవతు శ్రీ సరస్వతి సరస్వతీం భావయామి శుభదాయినీం పూజయామి. ఎన్నెన్నెన్నో కృతులలో సరస్వతీదేవి యొక్క వర్ణనుంది. హంసవాహన రాణి హసితవదని శర్వాణి. అటువంటి సరస్వతీదేవి మనకి బుద్ధిని జ్ఞానాన్ని ఇస్తుంది. బుద్ధిని సమృద్ధి చేస్తేనే మనకి ఉపాసన వైపు వెళ్తుంది. ఏదైనా ఒక ఉపాసన, ఒక చదువుకోవాలన్నా, ఏకాగ్రతతో కూర్చోవాలన్నా, ఒక కళని ఉపాసించాలన్నా, ఏం చెయ్యాలన్నా కూడా మన బుద్ధి ఉంటేనే కదా వెళ్ళేది. అటువంటి బుద్ధిని వృద్ధి చేసి సమృద్ధిగా మనకి ఇచ్చి మన జ్ఞాన మూలాలన్నీ కూడా బలోపేతం చేయడానికి ఈ అష్టవర్ష bala shambhavi అవతరించి మనకి సప్తమి రోజున కనిపించి మనల్ని అనుగ్రహిస్తారు. అందుకని మనందరం కూడా ఈ శాంభవిని పూజిద్దాము. మనలోని అజ్ఞానాన్ని నిర్మూలించమని అడుగుదాము. జ్ఞానాన్ని, బుద్ధిని సమృద్ధి చేసుకుని జ్ఞానాన్ని వెలికి తీసి మన జ్ఞాన మార్గం మంచి సన్మార్గం అవ్వాలని ప్రార్థిద్దాం. నవబాల రూపే నమోస్తుతే.